అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస రాశ ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనయమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం ఏ ఏ రాసుల్లో మనకి అందరికీ తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదేవిధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేచపట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారనున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీదన మనకి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట కుజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నె నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత నక్షత్రంలోకి మారబోతున్నారనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాశుల్లో కొన్నిటికి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిట్లకి యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి చాలా మంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకి లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకులే వాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకి స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబరు ఇండియా నెంబర్ మాత్రమే మనదనమాట ఇకపోతే కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేచపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క తులారాశిలోకి రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలామంది రాష్ట్రాల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగము మీకు పట్టడం పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి బుధాదిత్య యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తగ్గు ముఖం పట్టడానికి అవకాశాలు అదే అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదలలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా పెరిగిపోతాయనమాట కొన్ని రాష్ట్రుల వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భార్య భర్తలు ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లల్ని పిల్లల్ని ఎడబాటుకు గురిచేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కడుతూ ఇలా అస్తభ్యస్తంగా ఈ యొక్క గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలు ఉన్నాయి మరి కొంద కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలా మంది అలోప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినాయి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ తో మనం జాతకాలు అనేటటువంటివి చూస్తాము మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోనూ మన ఆనంద్ మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్గా మరి నేనున్నాను కాబట్టి మనకి అందరినీ కూడా స ధర్మ మార్గం ధర్మగురువు కాబట్టి ప్రభాతరంజన్ సర్కార్ గారు మీరందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి పేదవారికి సహాయం చేసుకోమని పదే పదే మనం చెప్పడం జరుగుతుంది అనమాట అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి కూడా యాక్సిడెంట్లు అవడానికి కొన్ని రాసులు వారికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు మరి మిత్రక్షేత్రంలో కన్యా రాశిలోకి తొమ్మిది అక్టోబర్ నుంచి ఉండడం ద్వారా మీ అందరికి ఏం జరుగుతుందంటే మీకు ఈ యొక్క గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా అత్తగారులు భార్యాభర్తల మధ్య అవి కొంత ఉపశమనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క గురుడు మరి శుభ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి కొంతమంది రాశి వారికి చాలా నిర్వీర్యంగా నిస్తేజంగా జీవితం అనేటటువంటిది బాగా ఉంటుంది అన్నమాట నిరాశగా అయితే మరి ఆడబడుచులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మరి పదిహేను రోజులకు ఒకసారి అలా వీళ్ళకి ఇళ్ళకి మీ యొక్క తమ్ముడు గారు ఇళ్ళని చెప్పి తల్లి ఎప్పుడో చచ్చిపోయింది తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు ఇంకా మీకు మా తాతగారి ఇల్లు అని చెప్పి మీ పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము మీ మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము వాళ్ళ భార్య మీ మేనత్ ఎందుకు ఊరుకుంటుందండి ఆ అమ్మాయి కూడా పెద్దవాళ్ళు అయిపోవడము ఆడవాళ్ళు ఇళ్ళకి వెళ్తే మరి పెద్ద పెద్ద అయిపోయిన తర్వాత ఈ బావలు మరదలు ఇళ్ళకి వెళ్ళడం అంత బాగుండదనమాట కాబట్టి ఈ రీత్యా భార్య చెప్పినప్పటికీ కూడా భర్తలు వినకుండా మొండికేయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాలు ఆదివారాలు వచ్చేసరికి తాగడానికి వెళ్ళిపోవడము మరి బా బా మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలు ఏమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుందన్నమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు బ్రతుకేమిట్రా బాబు మనకు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం చచ్చిపోతామా ఉంటామా నాయన చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి నేను నా లైఫ్ని సాక్రిఫైస్ చేసి మరి నేను గొప్పగా సన్యాసిని అయిపోయాను అసలు ఈ ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మ వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామీజీలు కూడా మనల్ని అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధానం ఇదంతా కేతుగ్రహ ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలా అలాగే మీరు కూడా అందరు కూడా జనం అంతా కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో వెళ్ళిపోతున్నాం బండి ముందుకు వెళ్ళిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం పర్థం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదన్నమాట కాబట్టి చాలా మంది పరీక్షలు రాసామండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు రా చేస్తున్నామండి మా శాలరీలు సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నామండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబ్లు వస్తాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతామా అవ్వవా అనేటటువంటి ఆలోచనలతో చాలామంది మదన పడుతూ ఉంటారనమాట అదేవిధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు పరిస్థితి ఇలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికీ కూడా ఆ మా భార్య వదిలేసింది తర్వాత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికీ అందరికి ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు రండి అని చెప్పి బాధపడటం జరుగుతుంది మొత్తం అందరు కూడా గుండు గేసుకున్న తర్వాత లాస్ట్ గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారిని మేము చూపిస్తున్నాం అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం ఆ కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి సంభాలా నగరంగా అంటే ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్మ్ అవుతుంది నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాం దాన్ని పుందాక్ అంటాము బీహార్ వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచీకి వెళ్ళే దారిలో మరి అటువంటి జగద్గురువులను చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినా కూడా వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశీస్సులు మీకు లాభించాలి అని అంటే మీరేం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన మిషన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన పెడితే ఎంతో మంది అనాథ పిల్లలు ఇప్పటికీ బ్రతుకుతా ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవల్ని దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్ గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధువులు మేము స్టూడెంట్ గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్ గా ఉండేవారు మీలాగే అందరూ కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావులు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ ఐఐటిస్ లో చదివి మెడిసిన్ చదివి ఆచార్య సవితానంద్ అవదూత్తా అంటే ఎంబీబీఎస్ లో అంతేకాకుండా మెడిసిన్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆచార్య భవేశానంద్ అవదూత్తా అంటే ఆయన ఇంజనీరింగ్ లో ఆ కాలంలో ఉస్మానియాలో పీజీ డిగ్రీలు పీజీ లో చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతో మంది ఉన్నారు వాళ్ళంతా ఎనభై మూడు సంవత్సరాలు వయసు వచ్చింది మరి వాళ్ళు డబ్బులు ఎవరు వాళ్ళ వార్ధక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం రాశి ఏమండి ఈ గ్రహణం వచ్చేసిందండి మొన్న మా గ్రహణం తర్వాత మేనరాశి వాళ్ళందరినీ ఉచ్చ భోజన చేసారు అండి జ్యోతిష్కులంతా కూడా అన్ని చాలా మంది పోన్ చేస్తూ ఉంటారు మరి మేనరాశి నిజంగానే గురువుగారు అంత బాలేదా మీరు మొన్నది ఉన్నట్టు చెప్పడంలో మీకు మీకు పేరుంది కదా అని అడుగుతారు నాయన మేన్ రాష్ వాళ్ళకి ఏం భయపడకండి కాకపోతే మేన్ రాష్ వాళ్ళంతా అంతా ఏళ్ళు కదా ఏలు నడిచిన ప్రభావం నిజంగా చెప్పండి మీరు అంతా షేర్లు ఆడారా లేదా పోగొట్టారా లేదా డబ్బులు పోటీలు పట్టుకున్నారా లేదా అరే బాబు పాతయ్య వదిలేసేయండి ఈ మధ్య కాలంలో కూడా లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు అంటే ఈ నెలలోనండి లాస్ట్ మంత్ అండి కాదు సంవత్సరం ముందు నుంచి కూడా ప్రాబ్లమ్స్ వచ్చి మూడున్నర కోట్లు నాలుగేసి కోట్లు ఇలా ఆసపోయిన వాళ్ళంతా మిన్రాస్ బ్యాచ్ లోనే ఉన్నారమ్మా అందుకని భయపడకండి ఈ యొక్క మానసిక అశాంతి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది మీరు మీ ఇంట్లో కూర్చున్నా సరే అవతల రాయి వేసేసి వచ్చేసి మీతో యుద్ధాలు పెట్టేసుకొని మీకు మనశ్శాంతి లేకుండా చేసేస్తారు ఇక జన్మంలో పొని మీరు వెళ్దామా అనుకుంటే నిద్ర వచ్చేస్తా ఉంటది శని అవాహ్యామి అవాహ్యామి అని పడుకోబెడతా ఉంటాడు బద్ధకం ఏం చేయాలో తెలీదు పోనీ ఇవన్నీ జయించుకుని వెళ్తే అక్కడేమో పనులు ఏ పని వేసినా సరే ఎక్కడ వేసిన కొంగళ అక్కడలా ఉంటాయి ఎవరికైనా మనిషి చిరాకు వచ్చి కదా ఏలినాడిసానండి ఏలి నడిసేనా ప్రభావం ఏమంటే ఏలి నడిసిన మమ్మల్ని పట్టుకోవాలండి అంటే మరి సూపర్ స్టార్స్ అయ్యారు కదా మీరంతా కూడా అప్పుడప్పుడు అలా పట్టుకుంటూ ఉంటది అయితే ఇక్కడ ఒకటండి మీ యొక్క మేనరాశి వాళ్ళంతా మీకు ఒక చిట్కా ఉంది భార్య కాళ్ళు పట్టేసుకోండి సప్తమ స్థానంలో ఉన్నటువంటి అంటున్నాను అనుకుంటున్నారా శుక్రుడి పరిస్థితి అంత బాగుంది మీ భార్య గాలి పడేసుకుంటే మీ పనులన్నీ కూడా ఓకే అయిపోతాయి అనమాట అందులో డౌట్ లేదు మీ అత్తగారు ఇవ్వాల్సినటువంటి మీ డబ్బులన్నీ కూడా మీ కట్నాల్లో బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నదమ్ములు ఫైటింగ్లు ఫైటింగులు చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కలిసిపోతారు అనమాట అన్నమా అన్నదమ్ములు అంతా కూడా కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి వారికి మనకి గవర్నమెంట్ నుంచి చిన్న చిన్న తలపోట్లు మేనమావ నుంచి చిన్న చిన్న తలపోట్లు పెస వ్యాపారం జస్ట్ చేసి చూడండి లాస్ రాకపోతుందని నన్ను అడగండి రంగు వ్యాపారం చేసి చూడండి రాసు రాకపోతుందని అడగండి గోధుమ వ్యాపారం చేయండి రాకపోతుందని అడగండి కొంచెం హెడేక్లు ఎక్కువ వచ్చేస్తాయనమాట మైగ్రేన్ వ్యాధులు వచ్చేస్తాయి అనమాట మీనరాశి వాళ్ళందరికీ కూడా అలాగే చక్కగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కాళ్ళ నొప్పులు వస్తాయి కానీ ఆ కాళ్ళ నొప్పులు వయసు అయిపోయినటువంటి వాళ్ళకి ఇంజక్షన్ ఇస్తే తగ్గిపోద్ది ఏమైనా ఇంజెక్షన్ ఇస్తే తగ్గిపోద్ది ఇదేం జ్యోతిష్యం అని మీరు అనుకుంటున్నారా మాకు ఇక్కడ ఉందా చాలా ఉన్నాయి ఆర్ ఆయుర్వేదికి ఇంగ్లీష్ అల్లోపతిలో కూడా సాధించినటువంటిది అల్లోపతిలో కూడా లేనటువంటిది ఆయుర్వేదం ద్వారా తగ్గిపోద్ది హోమియోపతి ద్వారా తగ్గిపోద్ది అని చెప్తున్నాం ఏం చేస్తాం ఒక ఇంజక్షన్ ఇస్తారనమాట గుంజు పట్టడానికి ఆ ఇంజక్షన్ వేసుకుంటే మీకు చక్కగా తగ్గిపోద్ది అనమాట కాబట్టి ఈ యొక్క ఒక ఈ మిమ్మల్ని ఏడిపించడానికి ఒకళ్ళ రంగంలో దిగుతారండి ఎల్ ఆ సలహాలతో అన్ని భషమే అనమాట అదేంటో చూసిన తర్వాత నెక్స్ట్ మంత్ మనం కంటిన్యూషన్లో నాకు చెప్పాలి మీరు ఆ వ్యక్తి వచ్చాడా లేదా మిమ్మల్ని నడిపించే వ్యక్తి పరిహారాలు చూసుకుందాం పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రవి జపం చేయండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోవంపావున్న గోధుమల్ని ఆరెంజ్ కలర్ ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం ఉదయం చక్కగా ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే సూర్యానమూర్తి నమస్కారాలు చేసుకోండి అర్ఘ్యాలు వదలండి తర్పణాలు వదిలేసేయండి పసుపు బోలతో సూర్య సూర్య యంత్రం మీద సూర్యుడికి చక్కగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు